భలే బాగా వస్తుంది, భలే క్లారిటీ ఇది. క్లారిటీ.
ఏది?
జీప్ పైన కూర్చోండవా? ఓకే ఓకే, సర్లే, ఫోన్ చేస్తాం మళ్ళా. వచ్చినాడు ఆయన.
NJK news.
ఎవడైనా వచ్చిందా? ఎవడైనా వచ్చిందా? ఏను రాలా?
అంతే అంతే.
వెయిట్ వెయిట్, మాట్లాడద్దు.
రేత్రి చేసి ఎత్తలేదు, మళ్ళీ నేను చేయలేదు. రింగ్ అయింది, నువ్వు చేయలా?
అధిష్టాన ఆదేశానుసారం మన ప్రియతమ నేత అమరనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చేసిన
మీ గురువు కూడా అడుగుతున్నాడు.
గ్రామ కమిటీ నుంచి మండల కమిటీ క్లస్టరు, అదేవిధంగా ప్రభుత్వ పదవుల్లో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ, తర్వాత కార్యదర్శులు అందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఆర్భాటంగా ఆనందంగా ప్రారంభిస్తున్నాం కాబట్టి దయ ఉంచి ఒక అరగంట సేపు ఆహ్వానిస్తున్నాం కాబట్టి వారు
స్టార్ట్ అయింది అక్కడ. వస్తాను ఉండు, అక్కడికే వస్తాను ఉండు. నేను వస్తాను ఉండు.
నాకు తెలియదు నా ప్రోగ్రామ్,
నేను చదువుతాను కాబట్టి మీరు స్టేజ్ వరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
నాకు తెలియదు ఆ ప్రోగ్రామ్.
దయచేసి మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజన్న గారు ఎక్కడున్నా స్టేజ్ ముందర స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
అదే
అదేవిధంగా ఆ మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ముఖ్యంగా మన మూడు మండలాలు పెద్దమంజాని, గంగవరం, పలమనేరు, ఈ ఈ మూడు మండలాల్లో మనం అనుకున్నటువంటి ప్రమాణ స్వీకారానికి చేసిన అందరికీ తెలియజేస్తే ఏమంగా ఈరోజు పెద్దపంజాణి నుంచి జి ఆనంద గారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు కాబట్టి ఆయన స్టేజ్ వరకు స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
బోల్లా పిచ్చే పార్టీ
అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చలపతి గారు చలపతి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా క్లస్టర్ సుధాకర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు స్టేజ్ స్టేజ్ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రమ్మను.
మనం మనం గౌరవించుకోవాలంటే చప్పట్లు బాగా కొట్టాలి. అదేవిధంగా గంగవరం నుంచి గౌరవనీయులు సోమశేఖర్ గౌడ్ గారు, ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రసాద్ నాయుడు గారు, క్లస్టర్ భాస్కర్ రెడ్డి గారు స్టేజ్ దగ్గర స్టేజ్ లో ఆహ్వానంగా ఆహ్వానించగా కోరుతున్నాము.
ఇప్పుడే.
అదేవిధంగా పలమనేరు రూరల్ మండలం నుంచి గౌరవనీయులు నాగరాజు రెడ్డి గారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు కాబట్టి నాగరాజు రెడ్డి గారు, అదేవిధంగా గణేష్ గారు స్టేజ్ స్టేజ్ దగ్గర రావచ్చు వచ్చి ఆహ్వానించగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా క్లస్టర్ జి రామచంద్ర నాయుడు రామచంద్ర నాయుడు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. మన సంఘ అధ్యక్షులు పెద్దపంజాణి నుంచి శ్రీరాములు శ్రీరాములు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రసాద్ నాయుడు గారు గంగవరం,
స్వామి
వెంకటరమణ రెడ్డి గారు వెంకటపల్లి, కె వెంకటరమణ పలమనేరు, వీరందరూ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తాం కాబట్టి మీరందరూ కూడా ఒక విధి విధానాలతో ఉండాలా, ఏ విధంగా ప్రమాణ స్వీకారం చేయాలని కూడా మేము చెప్తాము. తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం కొంతసేపు కొన్ని విషయాలు చర్చించుకోవాలి కాబట్టి ఆహ్వానితులు అదేవిధంగా మురళి గారు కూడా రావాల్సిందిగా కోరుతున్న మురళి రండి. ముఖ్య విషయము సన్మాన కార్యక్రమం అయిన తర్వాతనే మనము.
ఉన్నీలే, అయిపోయింది అది.
జగదీష్ నాయుడు గారు కూడా ఆనంద.
చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మనం పార్టీ సుమారుగా ఒక మూడు నెలల పైనే మనం గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఎన్నుకోవడం జరిగింది. దానిని పదకొండు, పన్నెండు, పదమూడో తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయించాలని పార్టీ ఆదేశించింది. ఆ ఆదేశానుసారం అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఈరోజు ఇక్కడ మూడు మండలాలకు సంబంధించిన గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, మండల కమిటీలు ప్రమాణ స్వీకారానికి ఈరోజు అందరూ రావడం జరిగింది. దానిలోనే భాగంగా అందరూ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అన్నగా ఈశ్వరరెడ్డి అని చదువుతాడు. డ్యాష్ అనే తర్వాత నేను మీ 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 పేరు చెప్పుకుండా, మండలం అనే చోట మీ మండలం పేరు చెప్పుకొని ప్రమాణం అందరూ చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఆనంద గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం. కాబట్టి గ్రామ కమిటీ, క్లస్టర్లు, మండల కమిటీ అందరూ ఏ ఏ పదవులు ఇచ్చినా వాళ్ళందరూ ఒకసారి లేచి ప్రమాణ స్వీకారం చేయుటకు చెయ్యి ముందు ముందుకు సాంపుకొని వాళ్ళ పేరు చెప్పి ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ లేచి నిలబడి దీన్ని మండల అన్ని మండలాల గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్య ప్రధాన కార్యదర్శి, బూత్ కమిటీ కన్వీనర్లు మాత్రమే, మిగిలిన వాళ్ళు కూర్చోవచ్చు. అందరూ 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 నిలబడుకోవాలి. అందరూ కూడా నిలబడుకోండి. ప్రమాణ స్వీకారం చేయడానికి తప్పేం లేదు.
దయచేసి మొదటగా వారు వారి పేరు చెప్పి వారు ఏ పదవులో ఉన్నారో, బూత్ కమిటీ కన్వీనరా, గ్రామ కమిటీ అధ్యక్షుడా, యూనిట్ ఇన్ఛార్జా, క్లస్టర్ ఇన్ఛార్జా, ఇప్పుడు అంతా చదువుతారు. చదివినప్పుడు నేను అనేసి స్టార్ట్ చేసి ఏ పదవులో ఉంటే పదవి పేరు చెప్పి రిమైనింగ్ చదువుతా ఉంటారు.
అందరూ పేరు చెప్పుకోండి అబ్బా. శ్రీరాములు అను నేను మండల పెద్ద మండలం మండలం మీ మండలం మీరు చెప్పుకోండి. మండలం తెలుగుదేశం పార్టీ
ఉన్నా అను నేను అను నువ్వు మళ్ళీ మేము పేర్లు చెప్తాము.
అధ్యక్ష
నువ్వు అను నేను అను
అను నేను
నాగరాజు రెడ్డి అందరూ ఒకేసారి చెప్తే మేము మీ పేరు
మండల తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం.
గా రాగద్వేషాలు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మతాల ప్రాంతాలకు అతీతంగా నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మన సమర్థవంతంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మన సమర్థవంతంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి, వారి మనోభావాలకు అనుగుణంగా వారి అభివృద్ధి కోసం నా శాయశక్తులను వినియోగిస్తానని, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి, వారి మనోభావాలకు అనుగుణంగా వారి అభివృద్ధి కోసం నా శాయశక్తులను వినియోగిస్తాను. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పెంపొందిస్తూ నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజాయితీగా పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెంపొందిస్తూ నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజాయితీగా పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.